హైదరాబాద్ ఎంఎంటీఎస్ ఫేజ్ 2ని రేపు ప్రధానమంత్రి Modi గారు ప్రారంభించబోతున్నట్టుగా ఈరోజు సౌత్ సెంట్రల్ రైల్వే వాళ్ళు ప్రకటన జారీ చేశారు. ఎంఎంటీఎస్ ఫేజ్ 2ని గత ఏడాది ఏప్రిల్లోనే ప్రైమ్ మినిస్టర్ గారు ప్రారంభించారు కొన్ని సెక్షన్స్ ని. మళ్ళీ రేపు ఎంఎంటీఎస్ ఫేజ్ 2ని ఓపెన్ చేయాల్సినటువంటి అవసరం ఏముంది? రేపు మరో 2 సెక్షన్స్ ఓపెన్ చేస్తారట. అంటే ఎంఎంటీఎస్ ఫేజ్ 2ని ఓపెన్ చేయడానికి ప్రైమ్ మినిస్టర్ స్థాయిలో 2 సార్లు ఓపెన్ చేయాల్సినటువంటి అవసరం లేదు. గత ఏడాది చేశారు. చేసిన తర్వాత ఎంఎంటీఎస్ కి సంబంధించిన మిగతా సర్వీసులు కానీ, దాని ప్రయాణికులు పెంచేది కానీ, దాని యాక్టివిటీ పెరిగేదాన్ని, దాని మీద ఏమాత్రం శ్రద్ధ లేని సౌత్ సెంట్రల్ రైల్వే కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రారంభాలు లేదా ప్రారంభోత్సవాలు మాత్రం ప్రత్యేక ప్రత్యేక శ్రద్ధ అవసరం ఏంటి అంటే ఈ ఎంఎంటీఎస్ ఫేజ్ 2 ఓపెనింగ్ అనేది ఇప్పుడు ప్రధానమంత్రి గారు చేయబోతున్న పక్కా ఎన్నికల కోసం తప్ప నిజంగా ప్రజల కోసం కాదు. ఎందుకంటే గత ఏడాది చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ ప్రారంభోత్సవాల అవసరం ఏముందని ఈ రోజు అడగదలుచుకుంది. రెండోది, ఎంఎంటీఎస్ సంబంధించింది ఫేజ్ 2 2013లో శంకుస్థాపన జరిగితే 2024 అంటే 10 ఏళ్ల తర్వాత దాన్ని ఈరోజు పూర్తి స్థాయిలో ఈరోజు పనిలోకి రాబోతుంది. 10 సంవత్సరాలు పట్టింది ఈ ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వ హయాంలోనే ఇంత ఆలస్యంగా దాన్ని పూర్తి చేసి, ఇంత డిలే చేసి ఇప్పుడు మేము గొప్పగా చేశాం, చాలా బ్రహ్మాండంగా చేశామని చెప్పుకోవడం ఇది ఏ రకంగా సమంజసం? ప్రైమ్ మినిస్టర్ స్థాయిలో ఈ రకంగా ప్రజల్ని నమ్మించడానికి, భ్రమింపజేయడానికి చేసే ప్రయత్నం ఇది చూడడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితి. అందుకని ఎంఎంటీఎస్ ఈరోజు జరుగుతుంది ఏంటంటే, ఎంఎంటీఎస్ అనేది హైదరాబాద్ సిటీలో అత్యంత చౌకగా ప్రయాణం చేసే అవకాశం ఉంది. కానీ కేంద్ర ప్రభుత్వం, రైల్వే డిపార్ట్మెంటు ఈ ఎంఎంటీఎస్ రైళ్లని రకరకాల పేర్లు చెప్పి రోజు క్యాన్సిల్ చేస్తుంది. చిన్న చిన్న రిపేర్ల పేరుతో క్యాన్సిల్ చేస్తుంది. ఏ ట్రైన్ టైంకి నడవట్లేదు. ఇప్పుడు ఆఫీసులకు వెళ్లే వాళ్ళు, కాలేజీలకు వెళ్ళే పిల్లలు ఎవ్వరు కూడా ఎంఎంటీఎస్ ఎక్కగలిగే పరిస్థితి లేదు. కారణం దానికి టైమింగ్స్ లేకుండా అయిపోయినాయి. పూర్తిగా విశ్వాసమే కోల్పోయింది. రైళ్ల సంఖ్య తగ్గిపోయింది, ప్రయాణికులు తగ్గిపోయారు. ఇప్పుడు నేనే గొప్ప సాధించానని చెప్పి రేపు ప్రారంభోత్సవం చేయడం అంటే ఇంతకంటే పద్ధతి తప్పినటువంటి మరొకటి మనకు కనిపించదు. అందుకని ఈరోజు దీన్ని డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టండి. ప్రచారం కోసం ప్రారంభోత్సవాల పేరుతో చేసే హంగామాల కంటే ఎంఎంటీఎస్ నిజంగా ప్రయాణికుల విశ్వాసం కలిగించడం, రైళ్ల సంఖ్యను పెంచాలి, ఫ్రీక్వెన్సీ పెంచాలి, దాని సౌకర్యాలు కల్పించాలి. దీన్ని రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చేయడానికి కావాల్సిన వాటి మీద దృష్టి పెడితే ప్రజలకు ఎక్కువ ఉపయోగం. లేకపోతే ఈ ప్రారంభోత్సవాల పేరు చేసి ఈ హంగామంతా ఎన్నికలు, ఫక్తు రాజకీయాల కోసం చేస్తున్న మరొకటి కాదు. ఇది ప్రజలు కూడా గమనించాలని చెప్పి కోరుతున్నాను.